యామారే ప్రజలుంటే రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ప్రజలను యామారుస్తూనే ఉంటారు, దోచుకుంటారు, దాచుకుంటారు. కానీ ప్రశ్నించే ప్రజలు లేనప్పుడు రాజకీయ నాయకులు ఇలాగే ప్రవర్తిస్తుంటారు. ఈరోజు chandrababu నాయుడు గారు amaravathi రాజధాని పేరుతో ప్రజలను మోసం చేస్తున్నాడు అనేది పక్కా నిజం. ఎందుకంటే amaravathi రాజధాని ఖాళీ బీడు భూముల్లో కడతాను అని అన్నప్పుడే ఆయన ఏ ఒక్కరు కూడా ప్రశ్నించలేదు. ఏమయ్యా, రాష్ట్రం విడిపోయింది, ఖాళీ బీడు భూముల్లో రాజధాని అంటున్నావు, రాష్ట్రంలో ప్రధానమైన నగరాలున్నాయి, ఖాళీ బీడు భూముల్లో రాజధాని కట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది, నువ్వేమో వేల వేల ఎకరాలు సేకరిస్తున్నావు, వేల ఎకరాలు రాజధానికి అవసరం ఏముంది, ఉన్న నగరాలలో ఏదో ఒక నగరాన్ని తక్కువ పెట్టుబడులతో మనం గొప్పగా తయారు చేసుకోవచ్చు అని ఏ ఒక్కడైనా ప్రశ్నించి గట్టిగా నిలదీసుంటే chandrababu నాయుడికి భయం ఉండేది. కానీ ఏ ఒక్కరు కూడా chandrababu నాయుడిని ప్రశ్నించలేదు. రాజధాని కడతాను, వేలకు వేలు భూములు సేకరిస్తూ ఉంటే అమాయకపు ప్రజలు భూమి ఒక తప్పలేదు. అమాయకపు ప్రజల్ని నమ్మించారు, నయవంచన చేశారు, భయపెట్టారు, భూములు లాక్కున్నారు. అసైన్డ్ భూములు వెయ్యి ఎకరాల పైనే అసైన్డ్ భూములను ప్రజల వద్ద నుండి లాక్కున్నా కానీ రాష్ట్రంలో ప్రశ్నించే దిక్కు లేదు. ఖాళీ బీడు భూముల్లో రాజధాని వేల ఎకరాలలో కడతాను అని అని tdp నాయకులు సొంతంగా భూములు కొనుగోలు చేసినప్పుడే ఏ ఒక్కరు కూడా ప్రశ్నించలేదు. వేల ఎకరాలలో రాజధాని, ఇప్పుడు పదహైదు వందల ఎకరాలలో రైల్వే స్టేషన్ amaravathi లో కడతాడట chandrababu. మాజీ మంత్రి ఏమంటున్నాడో ఒక్కసారి ఈ video కూడా మీరు చూడండి ఆయన మాటల్లో.
amaravathi లో రైల్వే స్టేషన్ భారతదేశంలోనే అతి గొప్ప రైల్వే స్టేషన్గా పదిహేను వందల ఎకరాలలో అభివృద్ధి చేస్తామని చెప్పి వాడు ప్రకటన చేశాడు. చూశారా?
చూసాను, విన్నాను విన్నాను ఫోటోలు కూడా వచ్చాయి.
పదిహేను వందల ఎకరాలు,
రైల్వే స్టేషన్ ఫోటోలు కూడా ఏదో చూసాను, చూపించారు.
పదిహేను వందల ఎకరాలు.
పదిహేను వందల ఎకరాలు
చెన్నై రైల్వే స్టేషన్ ఎంతలో ఉందో తెలుసా?
తెలియదు.
పదమూడు ఎకరాలు.
పదమూడు ఎకరాలు
సికింద్రాబాద్ స్టేషన్ ఎంతో తెలుసా? పదహారు ఎకరాలు. బెజవాడ రైల్వే స్టేషన్ ఎంతో తెలుసా?
తేలిగ్గా ఉన్నారు.
ఎనిమిది ఎకరాలు. అసలు పదిహేను వందల ఎకరాలలో ఆ రైల్వే స్టేషన్ ఉంటే మామూలుగా అదే మాట ఎవరన్నా మామూలు ఆడు ఎవరన్నా మాట్లాడితే చెప్పు తీసి కొట్టాలంతా ఎలా అంటావు. కానీ బాధ్యత కలిగిన మంత్రి మాట్లాడినప్పుడు మనం అది పిచ్చి అడుగు మాట్లాడినట్టు అనుకోవాలి. కానీ ఇంకా వేరే అంతకు మించి ఏం మాట వాడగలం? amaravathi లో రైల్వే స్టేషన్ భారతదేశంలోనే అతి గొప్ప రైల్వే స్టేషన్గా పదిహేను వందల ఎకరాలలో అభివృద్ధి చేస్తామని చెప్పి వాడు ప్రకటన చేశాడు.
చూశారు కదా, పదహైదు వందల ఎకరాలలో amaravathi రాజధానిలో రైల్వే స్టేషన్ కడతాను అని chandrababu ప్రకటించాడు. ఎందుకు పదహైదు వందల ఎకరాలు?
పదహైదు వందల ఎకరాలు రైల్వే స్టేషన్కి ఎందుకు అవసరం అవుతుంది? ఇటువంటివన్నీ కూడా రాజకీయ నాయకులను ప్రజలు ప్రశ్నించకపోతే, ప్రజలే ఏమారితే రాజకీయ నాయకులు దోచుకోవడానికి, దాచుకోవడానికి వాళ్ళకి చాలా సులభం అయిపోతుంది. ఇటువంటి వాటిపై కదా ప్రశ్నించాల్సింది. రాష్ట్ర రాజధాని పేరుతో లక్షల కోట్లు అప్పు చేస్తాను అంటే ప్రజలు ఎందుకు అంగీకరించాలి? రాష్ట్ర రాజధాని పేరుతో వేల వేల ఎకరాలు సేకరిస్తాను అంటే ప్రజలు ఎందుకు ఒప్పుకోవాలి? amaravathi రాజధాని పేరుతో మేము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాము అంటే ప్రజలు ఒప్పుకోవాలా? రైతుల దగ్గర భూములు సేకరించినప్పుడు ఒక్కొక్క ఎకరా లక్ష రెండు లక్షలకి భూములు సేకరించడం జరిగింది. ఆ భూములు సేకరించేటప్పుడు tdp నాయకులు కూడా భూములు బాగా కొనుక్కున్నారు. ఈరోజు ఆ భూముల వాల్యూ ఇరవై ఐదు కోట్ల నుండి ముప్పై ఐదు కోట్లు అని chandrababu గారి రిజర్వ్ బ్యాంకుకి తెలిపారు. అంటే tdp నాయకులు కొనుక్కున్న భూమి కూడా ఎకరా లక్ష నుండి రెండు లక్షలకు రైతుల దగ్గర కొనుక్కొని ఈరోజు భూమి వాల్యూ ఇరవై ఐదు కోట్ల నుండి ముప్పై ఐదు కోట్లు ఎకరా పోతా ఉంది. అంటే రైతులను ఏమార్చినట్టా కాదా? ఆ భూముల పేరుతో, రాజధాని పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం వీళ్ళు చేస్తున్నారా కాదా? ప్రతి దానికి కూడా రాష్ట్రంలో భూములు సేకరించటం, ఆ భూముల పేరుతో వ్యాపారం చేయడం chandrababu నాయుడికి అలవాటుగా మారిపోయింది. దీనిపైన ప్రతిపక్షం నిలదీయాలి chandrababu నాయుడు గారిని. భూసేకరణ నువ్వు ఎందుకు చేస్తున్నావు అని ప్రజలు ప్రశ్నించాలి. అన్ని పార్టీలు కూడా ముక్త కంఠంతో chandrababu నాయుడిని ప్రశ్నించకపోతే రాష్ట్రం అధోగతి అయిపోతుంది. భూములతో వ్యాపారం చేయాలనుకుంటూ, లోపాయకారి ఒప్పందాలతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకుంటూ amaravathi రాజధానిలో కూడా వేల ఎకరాలు సేకరిస్తూ ఈరోజు రైల్వే స్టేషన్కు పదహైదు వందల ఎకరాలు కావాలంటున్నాడంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు, చెన్నై రైల్వే స్టేషన్కు, విజయవాడ రైల్వే స్టేషన్కు, తిరుపతి రైల్వే స్టేషన్కు, విశాఖపట్నం రైల్వే స్టేషన్కు కేవలం అంటే కేవలం ఇరవై ఎకరాల లోపే భూమి కావాల్సి వచ్చింది. ఇరవై ఎకరాల లోపే అక్కడ రైల్వే స్టేషన్లు ఉన్నాయి. మరి పదహైదు వందల ఎకరాల్లో chandrababu నాయుడు అక్కడ దొల్లుతాడేమో బహుశా, మాకైతే అర్థ అర్థం కావట్లేదు. ఎందుకు పదహైదు వందల ఎకరాలు కావాలి, ఎందుకు పదహైదు వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ కట్టాలి అని నేను ఈ video ద్వారా chandrababuను ప్రశ్నిస్తున్నాను. ప్రజల్ని ఎందుకు ఏమారుస్తున్నారు అని కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను.